ఏదో ఒక రోజు కిరణ్ రాయల్ బేడాలేసే కిరణ్ రాయల్, పాన్లు అమ్మే కిరణ్ రాయల్, బ్లాక్ టికెట్లు అమ్మే కిరణ్ రాయల్, ఇంకేదైనా కిరణ్ రాయల్, రకరకాల బ్రోకర్ కిరణ్ అన్నాడు, బ్రోకర్ కిరణ్ రాయల్ మీకు ఇబ్బంది అవుతాడేమో అని భూమన అమీరెడ్డి వాళ్ళ నాన్న పుట్టుకతోనే రెండు వందల కోట్ల ఆస్తిపరుడు కరుణాకర్ రెడ్డి గారు, జమీందార్ కుటుంబంలో పుట్టిన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతికి వచ్చేటప్పుడు ఆయన ఎనభై ఒకటిలో ఎనభైలో తిరుపతికి వచ్చినప్పుడు రెండు వందల కోట్లతో వచ్చాడు. మీకు ఎవరికైనా తెలుసా? జిరాక్స్ షాప్ అని అబద్ధం, జనాలు నమ్మరు అవన్నీ, ఊరికే గుర్తుతే. రెండు వందల కోట్లు వచ్చాడు ఎత్తుకొని తిరుపతి. ఆ జిరాక్స్ షాప్ అవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం పెట్టుకున్నా అంట. నువ్వు తిరుపతికి ఎలా వచ్చావు? మీ నాన్న మీ నాన్న ఎన్ని వ్యాపారాలు చేశాడు, ఏ కంపెనీలో పనిచేశారు, అవన్నీ నేను మాట్లాడాలా? కిరణ్ రాయల్ మాత్రం డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సరే పెట్టుకోండి, సంతోషం, ఫ్రీ పబ్లిసిటీ. ఒక తప్పు జరిగితే ఆ తప్పు వాస్తవమా కాదా చెప్పేది ముందు కోర్టు కేసు పెట్టినారు, విచారణ జరుగుతూ ఉంది, కోర్టు చెప్తుంది. సాక్షి పేపర్ సాక్షి టీవీ చెప్తుందా? వీడు ఒక మంచి ఆర్టిక్ ఫోటో పెట్టాడు. ఇదే మీరు చాలా ఇంపార్టెంట్ ఫోటో, మీరు చూడాలి ఇవన్నీ. కిరణ్పై కేసు ఏది? కేసు పోలీసులు కోర్టు చూసుకుంటుంది. సాక్షి టీవీకి సాక్షి పేపర్కి ఏం పని? మీకు ఎంఐకి సంబంధం లేదంటారు. మీకు రాష్ట్రంలో లక్ష్మీరెడ్డి తప్ప ఇంకెవరికి అన్యాయం జరగట్లేదా? ఎవరికి కష్టాలు లేవా? రాష్ట్రంలో వేరే సమస్యలే లేవా? ఎందుకు మీరు ఇంత పెద్ద ఆర్టికల్ వేసి పెట్టారు? కిరణ్ రాయల్ పక్కన అమ్మాయి ఉంది, ఓకే ఆ అమ్మాయి అనుకుందాం, ఏముంది ఇంట్లో? నాతో రోజుకి తిరుపతి దాటితే వంద ఫోటోలు తీస్తారు, వంద తక్కువ ఫోటోలు ఉండవు ఖచ్చితంగా. నాతో తిరుపతి దాటితే వంద ఫోటోలు ఖచ్చితంగా తీసుకుంటారు. సరే ఇప్పుడు పాయింట్లోకి వద్దాం. ఈ ఫోటో నా సింగిల్ ఇండివిజువాలిటీ ఫోటో. ఇది మొత్తం మూడు ఫోటోలు ఫేస్బుక్లో ఉండేది. వన్ టూ పట్టుకోరాదు త్రీ, వన్ టూ త్రీ, ఈ మూడు ఫోటోలు నావి. ఎంత పెద్ద మేధావి దొరికిపోతారు ఒక చోట, ఇక్కడ దొరికిపోయారు వీళ్ళు. ఫోటోషాప్లో ఒక షేర్ కంట్రోల్ ఒక యాప్ ఉంది, చేసుకోవచ్చు. ఇప్పుడు ఆడ కిరణాల పక్కన అమ్మాయి ఉంది, ఉంది కదా, ఈడ వేరే అమ్మాయి ఉంది, మోడల్ ఈ అమ్మాయి. ఎట్టి ఇప్పుడు ఏమికి నాకు సంబంధం ఉందేమే? ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, నా పక్కనే ఉంది. ఈడ కిరణాలు ఒక్కడే ఉన్నాడు, ఈడ తోక లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు. దీని ఆర్టికల్ వేశారు. అంటే ఫేక్ ఫోటోలు నేను పోయేసి ఆమె ఎవరో మంచి కృతి చేస్తానా కృతి వస్తున్నాం ఎవరో హీరోయిన్తో నిలబడి ఫోటోలు ఇచ్చేసి నాకు ఆమెకు ఉందంటే వేసేస్తారా? లుచ్చా పేపర్, లుచ్చా టీవీ.
లుచ్చా పేపరే మీది. ఒక ఫోటో వచ్చినప్పుడు దాన్ని ఎంక్వైరీకి పంపించాలి, ఇది వాస్తవమా కాదా ల్యాబ్ రిపోర్ట్ తీసుకుని వేయాలి. జగన్మోహన్ రెడ్డి నయాన తర్వాత ఫోటోలు ఉన్నాయి, వేస్తారా? ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నాయంట, వేస్తారా ఫోటోలు? ఇన్ని రోజులు మా నాయకుడు ఆపిపెట్టాడు నన్ను, ఇన్ని రోజులు టెస్ట్ మ్యాచ్ ఆడినా, ఇంకా daily one day one man of మ్యాచే, twenty మ్యాచ్లు ఆడతా నేను, ఒప్పుకోను. చెప్పండి. ఈ ఫోటో ఇప్పుడు నేను కోర్టుకి వెళ్తానా, డిఫమేషన్ ఇస్తున్నా. మూడు రోజులు నా మీద సాక్షి పేపర్లు పాపం చాలా ఇంట్రెస్ట్ పెట్టి వార్తలు రాస్తారు, పేపరే నా కోసం పెట్టినట్టున్నారు, సాక్షి పేపరు, సాక్షి టీవీ. డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి బా లక్ష్మీకి న్యాయం జరిగా చెయ్యాలి, ఆ అమ్మాయి ఎంత అమాయకురాలు అంటారు. నేను చెప్పడం కాదు, ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అయిపోయింది, ఇంకో పాయింట్లోకి వద్దాం. ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేయొచ్చు అండ్ ఫోటో దాంట్లో చేయొచ్చు. నా ఫేవరెట్ హీరోయిన్ అమ్మాయి, ఫేవరెట్ హీరోయిన్ చూపి చేసుకోవచ్చు చెప్తున్నా. ఇలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, ఎలా కావాలో చేసుకోవచ్చు. మీరు ఎవరైనా ఫోటో ఇస్తే మీ ఫోటో కూడా చేయిస్తా. మీకు ఇష్టమైన హీరోయిన్ ఒకటి చెప్పండి, పది నిమిషాలు ఆ హీరోయిన్తో చేయిస్తా. ఇప్పుడు దీనికి వెళ్దాం, ఇప్పుడు వీడియోకి వెళ్దాం. ఏది మంచి ఫేమస్ అయింది కదా, నైఫ్ కైఫు లైఫు చూపిస్తా లేచి. అంటే ఎన్ని కావాలో చేయొచ్చు, తెలుసా తెలియదో చెప్తున్నా సాక్షి వాడికి. లైటింగ్ ఉంది, వాయిస్ వినిపిస్తాను.
కింగ్ కావాలా? ఏం వీడియోలో చెప్పాలా?
వీడియో కిరణ్ అన్నాడు,
వైఫ్ కైఫ్ నైఫ్ టీమే వీడియో తీస్తావా?
లైట్ కాదు కానీ మీకు వాయిస్ వినిపిస్తాను చూడండి. స్పీకర్ ఆడింది, మైక్ ఆడింది, వస్తుంది.
కింగ్ కావాలా? ఏం వీడియోలో చెప్పాలా? వైఫ్ కైఫ్ నైఫ్ టీమే వీడియో తీస్తావా?
అందరికి పంపిస్తా, వీడియో పంపిస్తా. మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్లే చేస్తాను, ఈ వాయిస్ వినండి ఒకసారి. అంటే మళ్ళీ ప్లే చేయరా,
కింగ్ కావాలా? ఏం వీడియోలో చెప్పాలా? వైఫ్ కైఫ్ నైఫ్ తీస్తావా?
ఈ వాయిస్ విన్నారు ఎవరిదైనా? ఇలా చేయొచ్చు, చిన్న పని, సెల్ ఫోన్లో పది ఐదు నిమిషాలు చేసుకోవచ్చు. ఇంకా ఒకరోజు టైం ఇస్తే ఆడ నేను అవసరం అభిరెడ్డి ఫోటో పెట్టిస్తా.
టెక్నాలజీ ఉందండి, ఇష్టం వచ్చేది కాదు. ఆ ఫోటో ఆ అమ్మాయి ఏం చెప్పింది, ఆ అమ్మాయి మాటలకే వద్దాం. ఇదే ప్రెస్ మీట్లో ఆ అమ్మాయి మాట్లాడుతూ ఒక మాట మాట్లాడింది ఫన్నీగా. రెండు వేల ఇరవై ఒకటిలో నేను కిరణ్ రాయల్ మేము బాగా క్లోజ్ అయినప్పుడు రెండు వేల ఇరవై ఒకటి వ్యాలంటైన్స్ డే, చిన్న పిల్లకాయల కాలేజీలో ఉన్నాం మేము, వ్యాలంటైన్స్ డే చేసుకున్నాం. మీరంతా అదృష్టవంతులు కాదయ్యా. ఇరవై ఒకటిలో మొన్న అంటే నాకు ఇప్పుడు నలభై రెండు, ముప్పై తొమ్మిది ఏళ్ళకి నేను వ్యాలంటైన్స్ డే చెప్పి పార్టీ చేసుకున్నా ఆమెతో. ఎప్పుడు మొన్న చెప్పింది ఇరవై ఒకటో సంవత్సరంలో వ్యాలంటైన్స్ డేకి చైన్ వేసింది. మీరందరికీ తెలుసు నాలుగేళ్ల క్రితం నేను ఎలా ఉన్నాను కిరణ్ రాయలు, ఇట్టే ఉన్నా అప్పుడు కూడా ఏదో కొంచెం లావిక్క. ఆడు చూసారా బక్క చిక్కిపోయిన మనిషి, సన్నగా ఎంత స్మార్ట్గా ఉన్నాడు వాడు. అంటే ఒకవేళ నేను ఉన్న ఇరవై ఏళ్ళ క్రితం ఉంటుంది, లేదా పదహైదేళ్ళ క్రితం ఉంటుంది. ఆమె పాయింట్లోకి వద్దాం. పదహైదు ఏళ్ళ క్రితం తీసుకున్న వీడియోను పదహైదేళ్ళు దాచిపెట్టుకుని ఏం చేస్తున్నావు? పదహైదేళ్ళు ఎన్ని ఫోన్లు మార్చుంటావు? పదహైదేళ్ళుగా అన్నీ దాచిపెట్టుకున్నావు, వాయిస్ రికార్డులు పెట్టుకున్నావు, అన్నీ పెట్టుకున్నప్పుడు నేను డబ్బు ఇచ్చింది మాత్రం ఎందుకు రా తీసి పెట్టుకోలేదు ఒక్క వీడియో కూడా? నాకు డబ్బులు ఇచ్చినావు కదా, ఎన్నో కోట్లు చెప్పినావు కదా, ఎందుకు ఒక్క రూపాయి నాకు ఇచ్చినట్టు తీసి పెట్టుకోలేదు ఎందుకు ఒక్క వీడియోను? అంటే నీ ప్రేమ ఓన్లీ వీడియో వరకే, డబ్బు గాలి కాదు. దీన్ని హనీ ట్రాప్ అనరు, మనీ ట్రాప్ అంటారు. ఇప్పుడు ఈమె బాధితులు ఒకరు ఫోన్ చేస్తా, ఈమె మీద ఉన్న కేసులు.
ఏంటి అదే పెడుతున్నావు?
ఈ అమ్మాయిని మన జైపూర్ పోలీసు అరెస్ట్ చేశారు. దానికి కూడా సాక్షి టీవీ వాడికి చెప్పాలి. వాడు సాక్షిలో రోజు డిబేట్ పెట్టి ఆ వేస్ట్ గాలంతా కూర్చోబెట్టి కిరణ్కి రెండు రాష్ట్రాలు పనిచేస్తూ ఉంది, ఆరు రాష్ట్రాలు పనిచేస్తూ ఉంది. నాకు ఏ రాష్ట్రం పనిచేయదురా బాబు, న్యాయం పనిచేస్తూ ఉంది. Four nineteen, four twenty, sixty six B, sixty six D, one twenty B, four nought six. ఇది ఓన్లీ ఒక స్టేషన్లో మాత్రమే కేసులు. ఇంకో ఫన్నీ ఏమంటే ఆ అమ్మాయి తిరుపతిలో ఉంటే ఎట్ట పోలీసులు పట్టుకుని మూడేళ్ళు పట్టుకోలేదన్నారు. ఇది పాయింటే, లాజిక్. ఇప్పుడు నేను పరారీలో ఉన్నాన్నా, మూడేళ్ళు నేను గోవా, బెంగళూరు, మైసూరు, ఆ ఊర్లు ఈ ఊర్లు ఉన్న లగ్జరీ డబ్బులు బ్లాక్మెయిల్ చేసి వాడిని వీడిని వసూలు చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. తిరుపతికి వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి డ్యాన్సులు వేస్తా అంటే పోలీసులు చూస్తాంటారా? నువ్వు వాంటెడ్ లిస్ట్లో ఉన్నావు, నీకు తెలుసు. నీకోసం తిరుపతిలో సైబర్ క్రైము, సిఐడి, సిబిఐ ఎదుగుతూ ఉంది. నువ్వు నేను వచ్చి నాకు అన్యాయం జరిగింది, తొక్క జరిగింది, తోటకో జరిగింది, అభిరెడ్డి మాట్లాడేది వచ్చేసి నువ్వు నేను పట్టుకెళ్తాను తెలీదా? పట్టుకెళ్ళినారు. తమరేం సామాన్యంగా మాట్లాడారు. ఇంగ్లీష్ ఛానల్లో కూడా వచ్చింది, ట్విట్టర్లో, ఇంగ్లీష్ ఛానల్, ఫేస్బుక్లో. నీ అభిమానులు, లక్ష్మకి అభిమానులు ఎంతమంది నాకు తెలియదు, ఇప్పుడే చూసినా కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఆమెకి. జగన్ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఆమెకే ఉన్నారు. సాక్షి టీవీ, సాక్షి పేపర్ ఆమె కోసమే పెట్టినారు. వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఆమె కోసమే పెట్టినారు. శర్మిలారెడ్డి, భారతీరెడ్డి కూడా ఈ లక్ష్మీరెడ్డి ముంద తుస్సు.
అంత powerful candidate Tokala Lakshmireddy, wife of Tokala Brindakumar Reddy, late Chiguruvada. ఊరు పేరు చెప్పాలి కదా, చెప్పాలి కదా. ఇప్పుడు దీనిలో ఏ టూ ఏ త్రీ ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళందరూ వాడికి ఫోన్ చేస్తా. వీడు ఒకడు కొత్త నెంబర్ ఎత్తనేమో. వీళ్ళంతా విఐపీలే ఈ బ్యాచ్ అంతా.
The person you're calling.
ఒక నిమిషం కనెక్ట్ కనెక్ట్ చేస్తా వాడికి.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ చేస్తే మేము పోలీస్, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి.
వీళ్ళకి ఫోన్లు చేస్తే జాగ్రత్త వాళ్ళే చెప్తారు ఇక్కడ,
వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు.
వాళ్ళు సైబర్ ఎరగాలే. ఇప్పుడు నేను ఫోన్ చేసేది అలానే ఉంది, వాళ్ళు ఎత్తినట్లేరు. ఇందాక మాట్లాడారు, నాకు ఫోన్ చేశారు, ఆ నంబర్ నేను చేస్తాను, ఆ ఫోన్ ఇవ్వండి ఒకసారి. దీని ఈ మధ్యలో గ్యాప్లో మీకు ఒక నిమిషం చెప్పాలి. నేను ఒకటే అడుగుతున్నా, భూమన అభినయ్ రెడ్డిని, నా ఫోన్ ఇవ్వండి ఒకసారి అనుకోకుండా. భూమన అభినయ్ రెడ్డిని లక్ష్మీరెడ్డికి నీకు సంబంధం లేదా? లక్ష్మీరెడ్డి ఎవరో నీకు రెండు సంవత్సరాల ముందు తెలీదా? ఈ తేడాగాడు ఎవడైతే ఉన్నాడో మొబైల్ షాప్లో పనిచేసే బ్రోకర్ తేడాగాడు, అభినయ్ బ్రోకర్ ఉన్నాడో తేడాగాడు, వాడు పేరు కూడా చెప్పను, బాల్ బచ్చ కుట్రేగాడు వాడు. దీనికి ఎంత ఎవిడెన్స్, రోజు లక్ష్మీరెడ్డి ఇంటికి పోయి లక్ష్మీ వాళ్ళ ఇంట్లో పోయేసి చేపల పులుసు, చికెన్ పులుసు, హండ్రెడ్ పైపర్సు తాగేసి వాళ్ళ ఇంట్లో రెండు మూడు రోజులు కూర్చొని, వారాల కొద్ది కూర్చొని అక్కడి నుంచి మీరు స్కెచ్ చేసి, ఒరే అంత సినిమా ఎందుకు నా కోసం, నాకు అర్థమే కాలేదు. మీరా రెండేళ్ళుగా చేసి సెట్ చేయనట సీన్. దీని అభినయ్ అబ్బా రే వాడి పేరు సూ అనుకో, ఒరే సూ నువ్వు ఏంద్రా నాయన ఇంత పోటుగాడు కొన్నావు స్వామి, నువ్వు ఏంది అసలు అన్న, ఏందన్నా మనం సెట్ చేయను, నువ్వు ఎమ్మెల్యే ఇంకా ఎనామస్ ఎమ్మెల్యేనే వాడు చేస్తున్నాడు సైబర్ క్రైమ్ మనుషులు. హలో గని బాబు అబ్దుల్ గని,
ఎవరు
కిరణ్ రాయల్ మాట్లాడుతున్నాను.
అన్నా? అన్నా నమస్తే అన్న, చెప్పండి.
నేను ఇక్కడ తిరుపతి ప్రెస్ క్లబ్లో ఉన్నా.
ఓకే
నువ్వు ఒక కేసులో ఏ త్రీయో ఏ టూవా, అదే ఈ లక్ష్మీరెడ్డి కేసులో
అన్న, ఏ త్రీనా?
నీ పూర్తి పేరేమి?
చెప్పండి, నా పేరు ఎందుకు చెప్పండి.
అబ్బా చెప్పులేరా, ఏం కాదు, పేపర్లు ఉందిడా.
ఆల్రెడీ ఆల్రెడీ టీవీలో ఆల్రెడీ టీవీలో యూట్యూబ్లో వేసి వాళ్ళు తీసుకున్నారు.
సరే, నువ్వు ప్రెస్ వాళ్ళకి ఏమి చెప్పాలంటే చెప్పు.
నేను అది
ఇక్కడ నుంచి చిన్న విషయం నాకు చెప్పాలని నాకు చెప్పినా ఒక పొద్దున వాళ్ళకి చెప్పు. ఈ నెంబర్ నాదే చెప్పు ఒక మాట ప్లీజ్.
అన్నా అన్న మాకు ఇంట్లో కొద్దిగా సమస్య, మా నాన్నమ్మ ఒళ్ళు బాగాలేదని చెప్పేసి మేము బ- బయట హాస్పిటల్లో ఉన్నాం. మాకు కంటిన్యూగా ఫోన్ల మీద ఫోన్లు చేస్తారా, మీకు మీరు అందుబాటులో లేరు, నాకు అసలు నెంబర్ కూడా లేదు మీది.
బాబు. ఇప్పుడు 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 కాదు స్టోరీ, నీ అసలు స్టోరీ ఏం జరిగింది చెప్పు.
ఇప్పుడు ఫోన్
లక్ష్మీరెడ్డి మేడం మంచితనం చెప్పు ఒకసారి.
అన్నా నేను ఒక సాదా సీదా ఆటో డ్రైవర్ అన్న, ఆటో తోలుకుంటానన్నా నేను, మేడం ఆటో సార్ ఆటో అని. ఆటో తోలుకునేటప్పుడు వైకుంఠపురం ఆ- తిరుపతిలో వైకుంఠపురం ఆర్చ్ అని ఒక ఏరియా ఉంది. అక్కడ ఆమె ఆటో ఎక్కి ఆమె ఒక గంట రెండు గంటలతో ఆటోలో తిరిగి నాకు వెయ్యి రూపాయలు డబ్బిచ్చింది. ఒక మంచి బాడీ కదా అనుకో నేను తిరిగి తోలాను. మళ్ళీ ఆమె దిగేటప్పుడు వాళ్ళ ఇంటికాడ నేను దింపేటప్పుడు నేను నెంబర్ అడిగింది, నెంబర్
కట్ అయింది, దీని గురించి మాట్లాడి స్పీకర్ ఇక్కడ పెట్టి చెప్తారు.
హలో అన్న,
చెప్పు చెప్పు చెప్పు.
ఆమె ఎప్పుడైనా మందు కావాలంటే హండ్రెడ్ పేపర్స్ మిలిటరీ అని ఒక ఆయన ఉన్నాడు, సుబ్రహ్మణ్యం అని. ఆయన వచ్చి అదే చెప్తున్నాను, నీకు చెప్పాలనేసి అటుపోయి మందు గిందు తీసుకొచ్చి ఇవ్వడం, మాత్రలు ఏదో ఒకటి తీసుకొచ్చి ఇవ్వడం ఇది చేస్తానన్న.
వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ చెప్పు.
ఆమె ఒక స్లిప్ రాయిస్తుంది. ఆ స్లిప్ తీసుకెళ్తే మెడికల్ షాప్ లో ఎవరికి ఏమని అడిగి ఒక పది ఇరవై మాత్రలు ఇస్తారు. అవి తీసుకొచ్చి ఇస్తా అన్నాను. అట్ట ఇచ్చేటప్పుడంతా నాకు ఐదు వందలు ఆరు వందలు ఇస్తా అనింది. ఒరే మనకు మంచి బాడీ దొరికిందిలే, రోజంతా రోజంతా తోలితే వెయ్యి రూపాయలు కష్టంగా ఉంది ఇప్పుడు తిరుపతిలో, ఈ ఫోన్ చేసినప్పుడంతా మనకు వెయ్యి ఐదు వందలు ఇస్తా సందర్భంలో ఫోన్ చేసి ఇంటికాడికి రా తమ్ముడు అనింది. సరే వస్తాను అని చెప్పి పోతే మటన్ బిర్యానీ పెట్టింది, తిన్నాను. తినేసి
ఇప్పుడు ఇవన్నీ వద్దు తమ్ముడు, విషయం చెప్పు. మటన్ బిర్యానీ ఏదో చెప్తున్నా, ప్రెస్ మీట్లు ఉన్నాయి వాళ్ళకి చెప్పు.
అదే నా చెప్తున్నా అన్న, మీరు ఏడైనా ఉన్నాను నా నాకెందుకు, నేను చెప్తున్నా, చెప్పాను నా బాధ నేను చెప్పాలి కదా. ఇప్పుడు నేనే ఫేమస్ ఫిగర్ అయిపోయినాను. నేనేం చేశాను ఇటని చెప్పాను, అక్క నాకు ఎటువంటి సంబంధము లేదు ఏమి అనే విషయంలో చెప్పుకోవాలంటే ఆమె అకౌంట్ ఒక బ్యాంక్ పేపర్ తెప్పించి ఐడిఎఫ్సి బ్యాంకులో సంతకం పెట్టి మొత్తం ఏం కా అంటే పెట్టు తమ్ముడు నేను ఉన్నా కదా నీకు నేను చూసుకుంటానని చెప్పి ఆ అకౌంట్ నెంబర్ పెట్టుకున్నప్పుడు నాకు ఒక తీసుకుని, అరే ఇంకా డబ్బు డబ్బు అంటే ఎవరికైనా ఆశ కదనా, ఆ ఆశతో డబ్బు తీసుకొని సరే అని పెట్టాను.
ఆ సంతకం పెట్టారు.
అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, అన్ని అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడు భోగి పండగ రోజు నాకు ఫోన్ చేశారు, పలానా చోట తిరుచానూరు కాడ ఉన్నాం రా అనేసి. పోతే ఆమె ఆడ కళ్ళు తిరిగి పడిపోయింది. ఏమి ఏమనుకున్న సందర్భంలో అక్క చెప్పక్క అంటే కూర్చో తమ్ముడు పక్కన అనింది. నేను కూర్చున్నాను. పోలీసులు నేరుగా వచ్చి నన్ను పట్టుకున్నారు.
ఎందుకు పట్టుకున్నారు?
పట్టుకుంటే అన్న ఆమె అకౌంట్స్ తీసుకొని ఏదో సైబర్ క్రైమ్ క్రిస్పో అని ఒక యాప్ వాడి, ఆమె క్రిస్పో యాప్ పేరన్నా నాకు తెలియదు, నాకు క్రిస్పో అనే యాప్ నాకు తెలియదు.
ఇందే క్రిస్పోనా? ఈ పేరు కూడా తెలియదు నీకు.
నేను పోలీస్ స్టేషన్ జైపూర్కి వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసు వాళ్ళతో నేను మాట్లాడే మాటల్లో వాళ్ళు నాకు చెప్పారు, పలానా యాప్ లో
ఇక్కడ ఎందుకు అమ్మాయిని నిన్ను మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్లారు? మీ ఇద్దరిని అమ్మాయిని ఎందుకు వదిలేశారు?
అన్న అప్పుడు ఆమె హెల్త్ బాగాలేదు అది అని చెప్పి ఇది చేసింది నా.
ఎవరు రికమెండేషన్ చేయలేదా?
ఆమెకి ఎవరు చేయలేదన్న మమ్మల్ని, ఎవరు ఆపలేదు, ఏమీ ఆపలేదు.
ఆ అమ్మాయిని తీసుకెళ్లారు, ఆ అమ్మాయిని వదిలేసి తీసుకెళ్లారు.
ఆమె మాత్రం ఆ ఆమె మైగ్రేన్ ఉంది, నాకు హార్ట్ లో హోల్ ఉంది అని కథలు చెప్పి ఆమె ఆమె తప్పించుకునింది మమ్మల్ని. నేను ఇంకోటి ఎవడో ఉన్నాడు నాకు, వాడి పేరు నాకు గుర్తులేదు, వాడు నన్ను బండిలో ఎక్కించుకున్నారు సుమోలో. సుమోలో ఎక్కించుకుని గూడూరు పోలీస్ స్టేషన్ తోడు గూడూరు పోలీస్ స్టేషన్ కాడికి ఆపి పొరోటా పెట్టించి మటన్ పెట్టించి తినిపించి పోలీసులు తోడుకుపోయారు.
ఒరే సీరియస్లో ఉన్నాను ఇప్పుడు, ప్రెస్ ఇప్పుడు కాదు.
తోడుకు
ఇప్పుడు ఆ అమ్మాయి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైనా ఉన్నాయి, మీకు ఏమైనా ఎవిడెన్స్ ఏమైనా ఉంటే చెప్పు ప్లీజ్.
ఆ మాకు తెలిసినంత వరకు ఆరు చీటింగ్ కేసులు ఉన్నాయన.
ఆరు చీటింగ్ కేసులు ఉన్నాయా?
ఆమె క్రికెట్ బెట్టింగ్స్, రమ్మీ రమ్మీ గేమ్స్ ఆడేది ప్యాకాట్లో, ఇవన్నీ చేస్తది.
క్రికెట్ బెట్టింగ్స్, మళ్ళీ మళ్ళీ
ఇంకో ఇంకో నా నేను నాకు చదువు రాదునా, నన్ను అడుగుతున్నారన్నా, నన్ను నాకేం తెలుసునా, నేను auto sir auto madam auto అని అడుక్కునేవాడన్నా. నన్ను ఏదో
కానీ నువ్వు ఏ దీంట్లో వాడు టీవీలో చెప్తున్నాడు నువ్వు పెద్ద క్రైమ్ అంట, నీకు స్పెషల్ హెలికాప్టర్ ఉందంట, నీకు స్పెషల్ బెండి కారు ఉందంట.
అన్నా నా దగ్గర హెలికాప్టర్ స్పెషల్ హెలికాప్టర్ అది కూడా విన్నాను. స్పెషల్ హెలికాప్టర్ రెండు కోట్ల రేంజ్ రోవర్ కారు ఉందంట నా దగ్గర, డూప్లెక్స్ ఇల్లు ఉందన్న. నేనే గవర్నమెంట్కి రాసి ఇచ్చేస్తాను రమ్మన్నా, వాళ్ళకి రాసి ఇచ్చేస్తాను ఎత్తుకోమన్నా.
ఏ గవర్నమెంట్ ఇస్తావు, రాజస్థాన్కా ఏపీకా?
నా ఏపీకి కావాలంటే కూడా రాయిస్తాను, రాజస్థాన్ కావాలంటే కూడా రాయిస్తాను. నాకే నాకేముందా గోస్ వద్దు, నాకేమీ లేవునా.
సరే ఒరే లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు ఆ అమ్మాయి మీద కేసుల గురించి వాళ్ళు టీవీలో కొంతమంది డిబేట్లు పెట్టి ఆ అమ్మాయికి వాట్సాప్ కూడా రాదు, ఎర్ర బట్ట పచ్చబట్ట.
అన్న వాళ్ళు ఎవరో డెబ్యూట్లు కాదు, ఆయన ఎవరో డాక్టర్ డాక్టర్ బాలా అంట. ఆయన ఏమైనా మా జీవిత చరిత్ర మమ్మల్ని ఏమైనా కన్నాడా, లేకపోతే మా జీవిత చరిత్ర ఏమైనా కన్నా తెలుసుకున్నాడా కనుక్కో. ఆ టీవీ ఫైవ్ వాళ్ళని, ఆ సాక్షి ఛానల్ వాళ్ళని కనుక్కో. మనం మేము తిరుపతిలోనే ఉంటాం. మీ నెంబర్ కావాలంటే నా నెంబర్ కావాలంటే ప్రెస్ మీట్లో చెప్తాను నేను.
ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు అమ్మాయికి ఎన్ని అకౌంట్లు బ్యాంకులో మెయింటైన్ చేసిన చెప్పి ఇందాక చెప్పావు, ఏదో ఎవరికో చెప్తున్నావు, ఎన్ని బ్యాంకు అకౌంట్లు ఉన్నాయి అమ్మాయికి?
నా ఇరవై ఏడు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయి ఆమెకి. నన్ను కారులో ఆమె నేను కారు కూడా తోలుతానని చెప్తే ఆమె దగ్గర ఒక ఆడి కారు ఉన్నింది. ఆ కారు వేసుకొని T S zero nine four two five two బండి నెంబరు, ఆ కార్లు వేసుకొని సిల్వర్ కలర్ కారు, ఆ కార్లు వేసుకొని ప్రతి చోటకి తొడుకొని పోయేది, ప్రతి హోటల్కి తొడుకొని పోయేది.
సరే ఇప్పుడు అవన్నీ వదిలే, ఆ హోటల్ నాకు వద్దు. కానీ ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు అమ్మాయిని కేసు బెయిల్ వస్తుందా రాదా?
అవి మాకెట్టనా తెలుసు. మమ్మల్ని తొంభై రోజులు వేస్తే సాగు కొట్టినారు, నా కుక్కను కొట్టినాడు కొట్టినారు నా మమ్మల్ని.
సరే కానీ మళ్ళీ మాట్లాడతా.
మూల పడుకుంటున్నాం నా రోజు మేము.
రైట్, thank you మా. ఇప్పుడు ఇది ఎందుకు వినిపించానంటే మీకు ఒక సందర్భం వచ్చింది. మొన్న ప్రెస్ మీట్లో అమ్మాయి ఎవరితో ఒక అమ్మాయితో మాట్లాడిచ్చి కిరణ్ రాయల్ బాధితురాలు అని చెప్పి వినిపించింది, అవునా? అది నిజమైతే ఇది కూడా నిజమే, ఇది నిజమే. వాడి పేరు అబ్దుల్ గనీ, ఏ త్రీ, వాడు చెన్నైలో ఉన్నాడంట. ఈ అబ్బాయికి పారిపోయాడు దాంకురాయంటే టీవీలో చూసి నేను రాలి పక్క ఈ కొద్ది రోజులు అన్నాడు. కాబట్టి వాడిని పిలిపిస్తాను, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిస్తా. వాడు ఇంకా అవాకే విషయాలు చెప్తాడు. అవాకే విషయాలు చెప్తే మీరు ఆమెకి సన్మాన సభ పెడతారు సాక్షి ఛానల్లో కూర్చోబెట్టి. ఎనభై ఇరవై ఏడు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయంట. మనకు ఒక రెండు బ్యాంకులు మెయింటైన్ చేయడం కష్టం. సైబర్ క్రైమ్ క్రైమ్ దందా చేసిన అమ్మాయి. ఆ అమ్మాయిని పట్టుకొని సాక్షిలో కూర్చోబెట్టి ఎర్ర బటను పచ్చ బటను మాట్లాడేది రాదంటారు. ఫైనల్గా ప్రెస్ మీట్ ముగించే ముందు రెండు విషయాలే.
Y C P social media Abhinay batch ఇది ఒక ట్రోల్ చేశారు నిన్న, చూసారా మీ అందరూ? రెండు వేల పదహైదులో కిరణ్ రాయల్ మీద case A one, A two, A three, A four, A five. ఈ కేసు రెండు వేల పదహైదులో నా మీద కేసు పెట్టారు. ఏమని? కిరణ్ రాయల్ ఒకటి బెదిరించాడు అని ఒక లేడీ మొన్న ఎన్టీవీలో వచ్చిన ఒక వీడియో ఒకటి చూపించారు కదా, అందరూ చూసారు దాన్ని. ఆ కేసు కొట్టేశాము, ఆ కేసులో కిరణ్ రాయల్ది ఏమీ లేదు, మొత్తం ఫేక్ అని చెప్పి కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఇది మూడేళ్ళ క్రితమే. దీన్ని కూడా ట్రోల్ చేస్తుంటే దీని మీద కేసు పెట్టి ఇన్ని కేసులు పెట్టాలి, ఇళ్ళ మీద పెడితే మొత్తం జగన్నాథ ఆస్తి నాకే వస్తుందేమో, అన్ని కేసులు పెట్టాలి. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను నా ఫైనల్గా, అభినయ్ రెడ్డి నేను ఛాలెంజ్ చేస్తున్నా, లక్ష్మీరెడ్డి నీకు తెలియదు, నీ చెంచాగాడు లక్ష్మీరెడ్డి ఇంట్లో లేడు, నీ పిఏ లక్ష్మీరెడ్డితో మాట్లాడలేదు. మొన్న ఏదైతే చిట్టిరెడ్డి విషయం ఎత్తుకున్నాక భారతీరెడ్డి నుంచి మీకు ముటకేలు పడలేదు, పడినాక మీరు సీరియస్గా తీసుకొని కిరణ్ రాయల్ ఏదో చేయాలన్నప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి సీన్లో పెట్టి కథ నడిపారని చెప్పి దేశమంతా తెలుసు. మీ Sakshi T V, Y C P social media తప్ప వాళ్ళకి కూడా తెలుసు, తప్పదు కదా, జీతాలు జీతాలు తీసుకుంటారు కదా, వంద కోట్లు ఖర్చు పెట్టారు నా మీద, పెట్టారు కదా మాత్రం. ఒకటే నీకు తెలియదని చెప్పి కాణిపాకంకి వచ్చి రేపు సాయంత్రం ఐదు గంటల లోపల లక్ష్మీరెడ్డి నన్ను కలవలేదు, నాకు తెలీదు, నా తేడాగాడు నాకు చెప్పలేదు, వాడు కూడా సంబంధం లేని ఒట్టేస్తే నేను ఈ తిరుపతిలో బతుకున్నంత రోజులు భూమన కరుణాకర్ రెడ్డికి భూమన అభినయ్ ఒక్క మాట కూడా మాట్లాడను. తిరుపతి రాజకీయాలు ఉన్న రోజు వాళ్ళ కుటుంబాన్ని ఒక్క మాట కూడా మాట్లాడను. కాణిపాకంకి వచ్చి అభినయ్ రెడ్డి ఒట్టేయమని చెప్పండి. లక్ష్మీ సంబంధం నా మ్యాటర్ నా సంబంధం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, ఆ అమ్మాయి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని టేకప్ చేశాం మేము అని చెప్పమని చెప్పండి, వదిలేస్తా. నేను నేను ఒట్టేస్తా. ఒకటిన్నర సంవత్సరంగా మీరు దీన్ని నెట్వర్క్ చేశారని చెప్పి నేను ఒట్టేస్తా. కిరణ్ రాయల్కి పదవి వచ్చేటప్పుడు చెడగొట్టాలని ప్లాన్ చేసి ఒట్టేస్తా. దీనికి సహకరించిన పెద్దలు నా సన్నిహితులు పేర్లు చెప్తున్నాను ఒట్టేస్తా. మీ కాల్ డేటా తీసి మీకు చూపిస్తా. ఎవరో రెండు సార్ ఫోన్లు మాట్లాడారో, అమూల్ బేబీ కాదు నేను, అమూల్ బేబీ అయితే కాదు నేను, ఇంకెవరికని చెప్పండి కథలో. మీరు ఎవరెవరితో మాట్లాడాలి, లక్ష్మీరెడ్డి ఎన్నిసార్లు ఫోన్లు చేసి మాట్లాడింది, ఏడాడ కలిసారు, ఇంకా వాడు చెప్పినట్టు చెప్పాలి, మటను బోటి పాయ అన్నీ, అంత ఓపిక లేదు నాకు. ఒట్టుకేస్తారా? సరే, మీకు దేవుడి మీద నమ్మకం లేదు, అభినయ్ రెడ్డికి కరుణాకర్ రెడ్డి కుటుంబానికి నమ్మకం లేదు, సరే మీ కుమారుడి మీద ఒట్టేయండి, లేదా మీ తండ్రి గారి మీద ఒట్టేయండి. మా తండ్రి మీద ఒట్టు, కిరణ్ రాయల్ మేము పట్టించుకోం, బచ్చాగాడోడు, వాడి గురించి మాకు ఎందుకులే, మా స్థాయి వేరు, మేము రెండు వందల కోట్లు తిరుపతికి వచ్చాము, అతను బేడాలు అమ్ముకుంటూ కిలీలు అమ్ముకుంటూ బ్లాక్ టికెట్లు అమ్ముకుంటూ చూడదు మాకే పని.
ఈ బ్లాక్ టికెట్ల అమ్మిన గురించి సాక్షి రోజు ఐదు టికెట్ డిబేట్లో పెడతారు వీళ్ళు. మీరు అన్నీ మాటలు మాట్లాడతారు కదా, చనికిరాని చెంచా మాటలు. ఆ మాట చెప్పండి, మాకు సంబంధం లేదు, ఆ కేసే మాకు సంబంధం లేదు, మాకు ఎవరు తెలియదు. అసలు పసుపు అనేవాడు వాడు సూ, వాడి పేరు బూతులు వస్తాయి, వాడు తీసుకొని రాలేదు, వాడు ఆ టచ్లో లేడు, ఇవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పితే నేను ఏ శిక్షకైనా రెడీ. ఒప్పుకుంటారా? సిగ్గుండాలి. జీవితంలో తిరుపతిలో నీకు నువ్వు గెలవవు, కార్పొరేటర్గా కూడా నువ్వు గెలవవు, రాసుకో. నేను గెలుస్తాను లేదు పక్కన పెట్టు. మీరు చెప్పొచ్చు నాది కార్పొరేటర్ స్థాయి కాదేమో, నాది కాదే అనుకో, నీదే కదా ఆ స్థాయి, ఎట్టా గెలుస్తావు నేను కూడా చూస్తా. అమ్మ మా నాన్న అంటాడు, నా కొడుకు సిగరెట్ తాగడు, మందు తాగడు, నాన్ వెజ్ ఎక్కువ తినడు, కానీ అమ్మాయిని ట్రాప్ చేసి రాజకీయ నాయకులు పంపిస్తాడు. ఇవన్నీ చాలా ఘాటుగా మాట్లాడగలుగుతా. కోర్టుకి ఎక్కిస్తాడు అభినయ్ రెడ్డిని. నేను ఇంత ఘాటుగా మాట్లాడతా అంటే నా దగ్గర ఆధారం ఉన్నాయి కాబట్టి ఎక్కిస్తాడా. ఏదో వీడియోలు ఫోటోలు ఇస్తానంట, రోజు ఊడిపోతాను పది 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 అనుకుంటా నేను. ఇచ్చుకో, ఎవడు చెప్తున్నావు? జైల్లో కూర్చోబెట్టిస్తా, ఒక్కొక్కటి బట్టలు ఊడదీసి కథలు చేస్తారా డిబేట్లు పెట్టి? ఏం జీవితాలు ఆడుకుంటారు మీరు? చిల్లర వెధవలు ఆటలాడతారు. వాడెవడో నేను వచ్చి ఆయమా మేడం నేను నా దగ్గర ఇంకా ఉన్న ఎవిడెన్స్ అన్ని బయట పెడితే జీవితాలు మారిపోతాను. నీ జీవితమే మారిపోయింది, దేవుడున్నాడు. పెట్టో ఛాలెంజ్ టోటల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అభినయ్ రెడ్డికి అంటూ అందరికీ. మీరు ఏమున్న ఎవిడెన్స్ బయట పెట్టండి, మొత్తం జైల్లో కూర్చోబెట్టిస్తా. ఆటలాడతారు కోర్టులో కేసు జరుగుతాం హైకోర్టులో. నా మొబైల్ దొబ్బేసి మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి ఇప్పుడు ఈ ఉంది నా పక్కన ఉందా నాకేమైనా అఫైరో చేసేసి ఇష్టం వచ్చినట్టు ఆడేసి రెండు వేల పన్నెండులో పదమూడులో రికార్డులు చేసుకుని వాయిస్ రికార్డులు అని చెప్పేసి మీరు పన్నెండు పదమూడు ఏళ్ళు దాచిపెట్టుకొని రెండు వందల ఫోన్లు మార్చి ఈరోజు అమాయకుని నేను, నాకేమీ తెలియదు, తోకల లక్ష్మీరెడ్డి వైఫ్ ఆఫ్ తోకల బృందారెడ్డి, జాగ్రత్త, అమూల్ బేబీ కాదు నేను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అవి బయటకు వస్తే కుటుంబాలు కాదు పార్టీలే తలరాతలు మారిపోతాయి. నేను మాట్లాడగలుగుతా ఎవరెవరు ఏడ తిరుగుతున్నారో, హైదరాబాద్లో ఎవరు ఏ ఫ్లైట్ దిగి ఏ కారు ఎక్కుతున్నారో, ఎవరింటికి ఎవరు పోతున్నారో, ఇక్కడొచ్చి మాట్లాడేదిగా రాజకీయాలు. అందరి చరిత్రలు నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ అక్షరంతో స్టార్ట్ చేస్తా, వారానికి ఒక అక్షరం చెప్తా వస్తా, లాస్ట్కి ఫుల్ నేమ్ చెప్తా. అందరం తెచ్చుకోవద్దండి, నేను అన్నీ విడిచేసి లంగాలాడ భగవాన్ దాస్ గారిని, నా జోలికి రావద్దండి. Thank you, జై హింద్ అన్న.